Q9 NEWSకు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కళాశాలకు వచ్చిన పేరెంట్స్ను ఉద్దేశించి ప్రిన్సిపాల్ బి గంగాధర్ మాట్లాడుతూ, తమ కళాశాలలో అనుభవం కలిగిన అధ్యాపకులు ఉన్నారని, నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, అలాగే యోగా, ధ్యానం లాంటి అనేక కార్యక్రమాలను మా కళాశాలలో నేర్పిస్తున్నామని వివరించారు. తమ కళాశాల మొత్తం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉందని, మీ పిల్లలను మా పిల్లలుగా కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పారు. విద్యార్థుల తల్లిదండ్రులు నాణ్యమైన విద్యను, అలాగే యోగా, ధ్యానం, ఆటలు ఇలాంటి శిక్షణలు ఇస్తున్నందున తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రధానోపాధ్యాయులు బి గంగాధర్ ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నో మదర్ నో ఫాదర్. మా పెద్దమ్మ దగ్గర ఉండి చదువుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చిన. మీకు అందరికి ఇంకా పేరెంట్స్ ఉన్నారు, దగ్గరనే ఉండి చదివిస్తున్నారు, ఓకేనా? మరి ఇటువంటి దాన్ని మీరు ఆదర్శంగా తీసుకొని బాగా చదివి మీ కుటుంబ పరిస్థితిని మార్చాలని చెప్పేసి తల్లిదండ్రులందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా
21 21 వచ్చిన తర్వాత ఒక 2 ఇయర్స్ సార్కి ఏం చేయాలో అర్థం కాలేదు పరిస్థితిని చూసి. 23లో సార్ ఇనిషియేషన్ తీసుకొని పేరెంట్స్ మీటింగ్ పెట్టింది. ఒక్కరు కూడా రాలేదు. 24లో పెడితే ముగ్గురు వచ్చారు, ముగ్గురు కూడా సేమ్ టైం కాలేదు. ఈరోజు 15 మంది వచ్చారు. ఈ మీటింగ్లో వచ్చిన మీరు ఈరోజు కాలేజీ పరిస్థితులు చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి మాకు వచ్చిన పేపర్లని మీ దగ్గర ఎన్ని పైసలు వచ్చినాయి ఏందనేది మళ్ళీ నెక్స్ట్ 1 మంత్లో 2 మంత్స్లో మళ్ళీ మీటింగ్ ఉంటుంది, తర్వాత మంత్ ఉంటుంది, తర్వాత మంత్ ఉంటుంది. ఎందుకు పెడుతున్నారంటే ప్రతిసారి మీరు వచ్చి కాలేజీ రూపురేఖని చూసుకోవచ్చు, మీ పిల్లల భవిష్యత్తు వాళ్ళు ఎట్లా చదువుతారు, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఏందని తెలుసుకోవచ్చు అని ఒక భరోసా ఇవ్వడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం, దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.